చెప్తామే. చూడండి, ఈ చింత చెట్టు ఇక్కడ ఇది
ఆదిశేషన్ అవతారం.
ఐదు శిరస్సులాగా, అంటే ఆదిశేషుడి యొక్క అవతారం లాగా ఐదు బ్రాంచెస్ ఉన్నాయి ఇక్కడ చుట్టూతా.
இதான் நம்மாழ்வார் 13
ఇది మామూలుగా అయితే రాత్రిపూట నిద్రపోతాయి చెట్లు, ఇవి నిద్రపోవు. ఇది ఎప్పుడూ కాయ కాస్తుంది.
காய்க்கும், பழுக்காது.
ఎప్పుడూ కాస్తుంది కానీ పండు కాదు.
ட்ரை ஆகி கருகி கீழே விழுந்துரும். Tamarind tree, 5126 years old.
5126 సంవత్సరాలు అయింది. దీని కిందనే నమ్మాళ్వార్లు వేంచేసి ఉన్నది. ఇక్కడే ఈ కిందన, ఈ కింద మన నాదమునులకి నమ్మాళ్వారు సాక్షాత్కారం.
పన్నెండు తిరుత్తాంబ.
దీని కింద ఇంకా వెళ్తాం తర్వాత. ఇది మాత్రం చూడండి అందరూ. చెట్టు దాని పైకి ఇదో అట్లా పైకి కూడా వెళ్ళి ఆ చెట్టును కూడా
Side, side.